Welcome to Y N R Reality A P. Like, share, comment and subscribe.
ఈ గమనిక, మీకు చూపించబోయే ప్రాపర్టీ యొక్క పూర్తి వివరాలు వీడియోలో పొందుపరిచాము కనుక వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి యాడ్ నెంబర్ చెప్తే మీకు కావాల్సిన మరింత సమాచారం అందించడం జరుగుతుంది. మీరు మీ ప్రాపర్టీస్ని యాడ్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే వెంటనే కాల్ చేయండి eight five triple zero two eight four eight zero.
Hi అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ ల్యాండ్ వచ్చేపాటికి commercial land అండి. ఈ ల్యాండ్ వచ్చేపాటికి మైలవరానికి అతి దగ్గరగా ఉండే ఏరియా గణపవరం కోడూరు. గణపవరం నుంచి కోడూరు వెళ్ళే బస్ రూట్ అండి. ఆ తార్ రోడ్డు ఫేసింగు, ఎకరం ఇరవై ఐదు సెంట్లు commercial land అయితే సేల్కుందండి. ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందండి. అలాగే దీంట్లో ఒక బోర్ ఉంది. ఇది మంచి commercial property అవుతుందండి. అలాగే అవుటర్ అలైన్మెంట్ కూడా ఈ ఏరియాలో కోడూరు ఏరియాకి ఇచ్చారండి. సో భవిష్యత్తులో ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ అయితే అవుతుందండి. ఇది మంచి commercial usage కింద ఉపయోగపడుతుంది. దీని డీటెయిల్స్ కోసం అలాగే మరిన్ని వివరాల కోసం మా నెంబర్ని సంప్రదించండి. నా నెంబర్ వచ్చేసి eight five triple zero two eight four eight zero. ఈ commercial land రేట్ వచ్చేపాటికి ఎకరం ఇరవై ఐదు సెంట్లు కలిపి మొత్తంగా కోటిన్నర చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే నెగోషియబుల్ రేట్ చెప్పారు. బిజినెస్ పర్పస్, commercial usage కోసం ల్యాండ్ వెతుకుతున్నట్లయితే ఈ ల్యాండ్ మీకు ఉపయోగపడుద్ది అనుకుంటే కనుక సైట్ విజిట్ కోసం నా నెంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. ఈ ఏరియా వచ్చేపాటికి మైలవరానికి అతి దగ్గరగా ఉండే ఏరియా అండి. గణపవరం వయా కోడూరు వెళ్ళే bus route, bus route tar road facing. ఇది commercial land అండి. ఇలాంటి మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ భవిష్యత్తులో అవుటర్ అలైన్మెంట్ ఈ కోడూరు వయా కోడూరు నుండి వెళ్తుందండి మైలవరానికి. ఇలాంటి మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని వీలైనంతగా షేర్ చేయండి. సో మళ్ళీ కలుస్తానండి మంచి ప్రాపర్టీతో. Thank you, thank you so much.